ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 13వ అధ్యాయం. శ్రీనివాసుని దర్శించుకోవటానికి తిరుమలలోని మాడవీధుల్లోకి ప్రవేశించే భక్తులకు ప్రధాన గోపురానికి కుడివైపు ఒక మఠం కనిపిస్తుంది. దాని మీద శ్రీ వెంకటేశ్వరుడు ఎవరో భక్తునితో పాచికలాడుతున్న దృశ్యం ఉంటుంది. ఆ మఠమే హాదీరాం మఠము. ఆ భక్తుడే బావాజీ. ఈ బావాజీ బంజారా తెగకు చెందినవారు. కొన్ని వందల ఏళ్ల క్రితము తీర్థయాత్రలు చేస్తూ ఆయన ఉత్తరాది నుంచి తిరుమల చేరుకున్నారు. అయితే శ్రీ వెంకటేశ్వరుని దివ్యమంగళ విగ్రహాన్ని చూసిన ఆయన మనసు అక్కడే లగ్నమైపోయింది. తోటి యాత్రికులంతా వెళ్ళిపోయినా ఆయన తిరుమలలోనే ఉండి నిత్యం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవారు. అలా ఎంతసేపు ఆ మానుషమూర్తిని చూసుకున్నా బావాజీకి తనివి తీరేది కాదట. ఆలయంలో గంటల తరబడి బావాజీ నిలబడి ఉండటం చూసి అర్చకులకు కంటగింపుగా మారింది. అతనెవరో తెలియదు, అతని భాష ఏంటో తెలియదు. అలాంటి వ్యక్తి ఎప్పుడూ గుడిలో ఉండటము అనుమానాస్పదంగా భావించి అర్చకులు ఆయనను బయటికి గెంటేశారు. ఇక మీదట ఆలయంలోకి రాకూడదని కట్టడి చేశారు. శ్రీనివాసుని దర్శన భాగ్యం కరువైన బావాజీ చిన్నపిల్లాడిలా విలపించాడు. సాక్షాత్తు దేవుడే తనను గెంటివేసినంతగా బాధపడ్డాడు. అలా రాత్రింపగళ్ళు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న బావాజీని ఓదార్చటానికి శ్రీనివాసుడే దిగిరాక తప్పలేదు. నిన్ను నా సన్నిధికి రానివ్వకపోతే ఏమి, నేనే రోజు నీతో సమయం గడిపేందుకు వస్తుంటానని బావాజీకి అభయమిచ్చాడు. అలా ప్రతిరోజు రాత్రిపూట పవళింపు సేవ ముగిసిన తర్వాత ఆలయం ఎదురుగా ఉన్న బావాజీ మఠానికి చేరుకునేవాడు. పొద్దుపొడిచే వరకు వారిద్దరూ కబుర్లతో కాలం గడిపేవారు. కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలు ఆడుకునేవారు. అలా ఒకసారి బావాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని గమనించనే లేదు. సాక్షాత్తు ఆ కాలస్వరూపుడే సమయాన్ని మర్చిపోయాడు. సుప్రభాత వేళ సమీపించింది. జగన్నాథునికి మేల్కొల్పు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపించసాగారు. ఆ చప్పుళ్లను విన్న వెంకటేశ్వరుడు దిగ్గున లేచి ఆలయం లోపలికి వెళ్ళిపోయాడు. ఆ హడావుడిలో ఆయన కంఠాభరణం ఒకటి బావాజీ మఠంలో ఉండిపోయింది. ఆ ఉదయం మూల విరాట్టును అలంకరిస్తున్న అర్చకులు ఆయన ఒంటి మీద ఉన్న అతి విలువైన కంఠాభరణం మాయమవటం గమనించారు. అదే సమయంలో తన మఠంలో ఉండిపోయిన కంఠాభరణాన్ని తిరిగి ఇవ్వటానికి బావాజీ ఆలయంలోకి ప్రవేశించాడు. బావాజీ చేతిలో ఉన్న ఆభరణాన్ని చూడగానే అర్చకులు ఇంకేం ఆలోచించకుండా ఆభరణాన్ని లాక్కొని ఆయనను దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరికి తీసుకుపోయారు. సాక్షాత్తు దేవుడే తనతో పాచికలాడతాడంటే ఎవరు నమ్ముతారు? ఎవరూ నమ్మలేదు. బావాజీని కారాగారంలో పడేశారు. నిజంగానే శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీకోసం వచ్చే మాట నిజమే అయితే నీకు ఒక పరీక్ష పెడుతున్నాము. ఈ కారాగారం నిండా బండెడు చెరుకులు వేస్తాము. ఉదయం సూర్యుడు పొడిచే వేళకు అవన్నీ పొడిపొడిగా మారిపోవాలి అని హుంకరించాడు నవాబు. ఆ అర్ధరాత్రి బావాజీని బంధించిన గది నుంచి ఏనుగు గింకారాలు వినిపించాయి. అవేంటా అని లోపలికి చూసిన సైనికుల ఆశ్చర్యానికి అంతులేకుండా పోయింది. ఆ గదిలో నామాలు ధరించిన ఒక ఏనుగు బండెడు చెరుకుగడలను సునాయాసంగా పిప్పి చేయసాగింది. మూసిన తలుపులు మూసినట్లే ఉన్నాయి. ఎక్కడ కావలి వాళ్ళు అక్కడే ఉన్నారు. అయినా ఒక ఏనుగు లోపలికి ఎలా ప్రవేశించింది?
ఆ కార్యక్రమం జరుగుతున్నంతసేపు బావాజీ రామనామ స్మరణ చేస్తూనే ఉన్నారు. అప్పటి నుంచి ఆయనకు హాథీరాం బావాజీ అన్న పేరు స్థిరపడిపోయింది. హాథీరాం భక్తిని స్వయంగా చూసిన నవాబు ఆయనను ఆలయ అధికారిగా నియమించాడు. హాథీరాంతో పాచికలాడి స్వామివారు తన ఆస్తులన్నీ పందెంగా పెట్టి ఓడిపోయాడని, అప్పటి నుంచి తిరుమల ఆలయం అతని వారసుల ఆధీనంలో ఉన్నదని కూడా ఒక కథనం ఉంది.